పవన్ కళ్యాణ్ పంజా సినిమాతో తెలుగు ప్రేక్షకులకు పరిచయమైన సారా జేన్ డయాస్ ఇప్పుడు గుర్తుపట్టలేనంతగా మారిపోయింది. బరువు తగ్గడంతో ఆమె రూపం మారిపోవడంతో నెటిజన్లు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన బ్లాక్ బస్టర్ హిట్ సినిమా పంజాతో తెలుగు ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చిన హీరోయిన్ సారా జేన్ డయాస్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. తన ఫస్ట్ చిత్రంతోనే తెలుగు ప్రేక్షకుల్లో మంచి గుర్తింపు సంపాదించుకున్నది. దీంతో వరుస ఆఫర్స్తో బిజీ హీరోయిన్ అయిపోతుందని అందరూ అనుకున్నారు. కానీ సీన్ రివర్స్ అయింది. తెలుగులో అవకాశాలు రాలేదు. దీంతో బాలీవుడ్కి చెక్కేసింది. అక్కడ కూడా సోసోగా అవకాశాలు రావడంతో సోషల్ మీడియాకే పరిమితమైంది. అయితే పంజా సినిమాలో సారా కాస్త బొద్దుగా ఎంతో అందంగా కనిపించిన సంగతి తెలిసిందే. కానీ ఇప్పుడు గుర్తుపట్టలేనంతగా మారిపోయింది. బక్కి చిక్కిపోయి గుర్తుపట్టలేనంతగా మారిపోయింది. దీంతో నెటిజన్లు షాక్ అవుతూ ఏంటమ్మా అలా బక్కచిక్కిపోయావు అంటూ కామెంట్స్ చేస్తున్నారు. కాగా ప్రస్తుతం ఆమె వయసు నలభై ఒకటి సంవత్సరాలు. ఇప్పటికీ పెళ్లికి దూరంగా ఒంటరిగా ఉంటుంది. సారా జేన్ డయాస్కు త్వరలో మంచి అవకాశాలు లభించాలని కోరుకుందాం. ఆమె ఆరోగ్యంగా ఉండటం చాలా ముఖ్యం.